కార్తీక్ జ్యోత్స్నతో ఇలా అంటూ ఉంటాడు. జ్యోత్స్న, నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. నువ్వు ఎందుకు అత్తయ్యకి మామయ్యకి మధ్య గొడవలు పెడుతున్నావు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే what do you mean బావా అని చెప్పి అంటుంది. నువ్వు అబద్ధాలు ఆడకు, ఇంతవరకు నటించింది చాలు, ఇప్పుడైనా సరే నిజం ఒప్పుకో, ఒప్పుకుంటే నీకు ఇంకొకటి ఏముందో చెబుతాను అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అవును, వాళ్ళిద్దరికీ గొడవలు పెట్టి దీపని ఇంట్లో నుండి వెళ్ళగొట్టడమే నా ధ్యేయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే అలా ఎప్పటికీ జరగదు, ఎందుకంటే దీప నా భార్య, నేను ఎక్కడ ఉంటే నా భార్య అక్కడే ఉంటుంది. అయినా మీరు వెళ్ళగొట్టాలనుకుంటే మేము వెళ్ళిపోతాం అనుకుంటున్నావా ఏంటా? వెళ్ళిపోయే ప్రసక్తే లేదు, మేము ఎప్పుడు ఆ ఇంట్లోనే ఉంటాము అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే లేదు బావా, ఎలాగైనా సరే మీరిద్దరూ కూడా నా జీవితంతో ఆడుకున్నారు, నన్ను మోసం చేశారు, మన ఇద్దరం పెట్టుకున్న ఛాలెంజ్లో నేను ఓడిపోయాను, కానీ ఇప్పుడు దాన్ని స్వీకరించలేకపోతున్నాను కదా, అందుకే మిమ్మల్ని ఎలాగైనా సరే బాధ పెట్టాలి, అందుకే నేను ఇదంతా చేస్తున్నానని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే శభాష్, నువ్వన్నీ నిజాలే చెప్పావు, కానీ అది మాత్రం జరగనివ్వను, జరగనివ్వను కాక జరగనివ్వను. దసరా ఇంకా చాలా దూరం ఉంది, కానీ ఆ నవరాత్రులు ఈ నవరాత్రులుగా జరిగేలా చేస్తాను, ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క రూపం ఎత్తి మరీ కూడా నీకు టార్చర్ చూపిస్తాను, చూస్తూ ఉండు అంటూ కార్తీక్ జ్యోత్స్నతో అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే ఏం మాట్లాడుతున్నావు బావా, మీరు ఉంటున్నది మా ఇంట్లో, ఏం చేయాలన్నా నేను చేయగలను, మీరేం చేయగలరు, మీరేం చేసినా అది చెల్లదు బావా అని చెప్పి జ్యోత్స్న అంటుంది. దాంతో కార్తీక్ అయితే చూస్తూ ఉండు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, దీప జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అంటూ కార్తీక్ జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో జ్యోత్స్న అయితే బావా ఇక చాలు బావా, నీ భార్యను నువ్వు వెనకేసుకునిరా, నేను కాదనను, కానీ నన్ను మాత్రం ఓడించాలని అనుకున్నావో నువ్వే ఓడిపోతావు, చూస్తూ ఉండు బావా అంటూ జ్యోత్స్న కూడా ఛాలెంజ్ చేస్తుంది.